కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఉపాధ్యాయులు ధర్నా చేపట్టారు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పందించకపోతే సెప్టెంబర్ ఇరవై ఐదున ఇందిరా పార్క్ దగ్గర వేలాదిగా తరలివచ్చి ధర్నా చేస్తామని హెచ్చరించారు.
సర్వీస్ రూల్ కావాలయ్యా మాకు డిప్యూటీఓలు ఎంఈఓలు కావాలంటే కామన్ సర్వీస్ రూల్స్ అంటే మీరు సర్వీస్ రూల్స్ అన్ని పది పేజీలలో రాసి పడేస్తా దాన్ని లెక్కెంత అన్నాడు.
కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని, కాపాడుకుందాం ప్రభుత్వ విద్యా రంగాన్ని. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిఆర్టీ ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ వర్తి.
వాళ్ళు చూడండి పాఠాలు చెప్పకుండా ధర్నాలు చేస్తున్నారు ప్రజలారా మీరే చూడండి అని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఆయన అంటున్నాడు నేనేం హీనుడిగా మిగిలిపోయాడు. మిత్రులారా, ఈ సంపన్న పరులంతా కూడా ఇవాళ మన విద్యారంగమే కాదు ప్రజల.
రాష్ట్రంలోని వివిధ యాజమాన్యాల ప్రభుత్వ పాఠశాలల్లోని ఉపాధ్యాయులు మరియు పాఠశాల సమస్యలు, వివిధ యాజమాన్యాల ఉపాధ్యాయులు, అన్ని క్యాడర్ల ఉపాధ్యాయులు సుదీర్ఘకాలంగా పెండింగ్ లో ఉన్న సమస్యల పరిష్కారానికై నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికీ కూడా ఆ ప్రభు ఆ ప్రభుత్వాలు స్పందించక ప్రభుత్వాలు స్పందించని తరుణంలో మరి పోరుబాట పట్టడం అనేది జరిగింది. యుఎస్పిసిగా అనేక డిమాండ్లను తీసుకొని మూడు విడతల ధర్నా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మండల కేంద్రాల్లో పూర్తి చేశాము. మీరు జిల్లా కేంద్రాల్లో ఈ రోజు ఆగస్టు ఐదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నాయి. మరి సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన ఇందిరా పార్క్ దద్దరిల్లేలా, ధర్నా చౌక్ దద్దరిల్లేలా మరి వేలాదిగా ఉపాధ్యాయులను తరలిస్తామని చెప్పేసి యుఎస్పిసిగా మేము తెలియజేస్తా ఉన్నాము. ఈ రోజు రాష్ట్రంలో చూస్తే గత ప్రభుత్వాలు అసలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానమే ఉండదని చెప్పేసి చెప్పిన ప్రభుత్వాలు, మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా వారి ఓట్లతో గెలిచి ఇవాళ అదే contract outsourcing guest part time ఉపాధ్యాయులందరినీ శ్రమదోపిడికి గురి చేస్తూ కనీస వేతనాలు ఇవ్వకుండా మరి శ్రమదోపిడికి గురి చేయడం అనేది సరి అయింది కాదు. ఇలా ఇవాళ చూసినట్టయితే పాఠశాలలు పెండింగ్ డిఏలు, ఉపాధ్యాయులకు సంబంధించి చూసినట్టయితే ఐదు పెండింగ్ డిఏలు, పిఆర్సీలు, పాఠశాలల్లో ఉన్న మౌలిక వసతులు, ఇవాళ ఉపాధ్యాయుల సర్దుబాటు పేరుతో మరి ప్రైమరీ పాఠశాలలు మూతపడే పరిస్థితి కనిపిస్తా ఉన్నది. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఏంటంటే నియామకాలు, ప్రమోషన్ల ప్రక్రియ మెరుగైనప్పటికీ కూడా అనేక సమస్యలు నేను వెంటనే స్పందిస్తాను, ప్రభుత్వం పైకి రాగానే మేము వెంటనే గద్దె ఎక్కగానే మేము స్పందిస్తామని తెలియజేసిన ఈ ప్రభుత్వాలు ఇప్పుడు స్పందన కరువైందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. రాత్రికి రాత్రే గత ప్రభుత్వము చీకటి జీవో ద్వారా ఉద్యోగులను తీసుకొచ్చి వేరే జిల్లాల్లో వేసింది. స్థానికత ఆధారంగా పోరాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ మా జిల్లా మాది అని చెప్పేసి ఇవాళ పోరాటం చేయాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితిని ఇవాళ గత ప్రభుత్వం కల్పించింది. ఇవాళ పోరాటం చేసిన ఫలితంగానే మేనిఫెస్టోలో ఇవాళ ప్రధాన అంశంగా ఇవాళ సి మూడు వందల పదిహేడు సమస్యను చేర్చడం అనేది జరిగింది. మరి మూడు వందల పదిహేడు సమస్యను ఇవాళ తీర్చడానికి ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించట్లేదు? ఒక్క రాత్రిలో తీసుకొచ్చారు కదా, మళ్ళీ ఒక్క రాత్రిలో మా ఉద్యోగులందరినీ వారి వారి సొంత జిల్లాలకు పంపించాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాము. రాష్ట్రంలో ఇలా అనేక సమస్యలు, ఇవాళ గురుకులాల కులాల పేరుతో గురుకులాలు పెట్టారు. ఓటు బ్యాంక్ వ్యవహారంతో ప్రభుత్వం పన్నాగాలు పన్నుతా ఉంది. ఎక్కడ గురుకులాలు చూసినా మౌలిక వసతులు లేక ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. మరి అలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించి, నిన్న మొన్న చూసాం అక్కడక్కడ అంటే ఫుడ్ పాయిజన్ అని చెప్పేసి, ఫుడ్ పాయిజన్ కి బాధ్యులు ఉపాధ్యాయులు కారు, ప్రభుత్వాలే ప్రధాన బాధ్యత వహించాల్సి వస్తది అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి వాళ్ళ రెగ్యులర్ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా మాకు ఎలాగైతే సెలవులు ఉన్నాయో అలాంటి సెలవులు అందరికీ వర్తింపజేయాలని చెప్పేసి ఒకటి ఈ ప్రభుత్వానికి చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు వెంటనే స్పందించకపోతే ఖచ్చితంగా ఇరవై ఐదవ తేదీ ఆగస్టు ఇరవై ఐదవ తేదీన వేలాదిగా ఉపాధ్యాయులను తరలిస్తామని చెప్పేసి, భవిష్యత్తులో మళ్ళీ అసెంబ్లీ ముట్టడి లాంటి కార్యక్రమాలకు కూడా మేము సిద్ధమవుతామని చెప్పేసి, మా సమస్యలు పరిష్కరించుకునే వరకు పోరాటాన్ని వెనక్కి తగ్గేది లేదని చెప్పేసి ఇవాళ USPC డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇలా సమస్యలు ఇవాళ ప్రభుత్వ విద్యారంగంలో బళ్ళు బాగు కోసం మా ఉపాధ్యాయులందరూ కూడా పాఠశాలల్ని బలోపేతం చేసుకునే దిశగా మొన్న బడిబాటల టైంలో చూసినట్టయితే వేలాదిగా ఉపాధ్యాయులను వాళ్ళ అడ్మిషన్స్ చేసుకోవడం జరిగింది ప్రభుత్వ ఉపాధ్యాయులు. మరి మొన్నటి ఫలితాల్లో చూసినట్టయితే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులదే పై చేయి. ఇవాళ అన్ని రకాల విద్యారంగంలో మరి ఇంత కష్టపడుతూ మంచి నాణ్యమైన విద్యను అన్ని యాజమాన్యాల్లో ఇవాళ జీతాలతో సంబంధం లేకుండా తక్కువ ఎక్కువ జీతాలు అయినప్పటికీ కూడా పనిచేస్తున్న తరుణంలో మరి వాళ్ళందరూ కూడా.